హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి సుమారు 1 కిలోమీటర్ దూరంలో పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి 294 గజాల్లో హౌస్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి, డైరెక్ట్ ఓనర్ సేల్గా. సో చూడొచ్చండి, చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా మరియు మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి బందర్ రోడ్ అనేది ఉందన్నమాట. అలాగే స్కూల్స్కి, కాలేజెస్కి మరియు హాస్పిటల్స్కి మరియు చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 294 గజాల హౌస్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇది ఈస్ట్ సౌత్ రెండు ఫేసింగ్ల కార్నర్ బిట్ అనమాట. ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 49 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 54 అడుగులు. మొత్తంగా ఇది 294 గజాల్లో ఈ హౌస్ అనమాట అండి. చుట్టూరా కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక్కడ మనకి చిన్న గోడం లాగా కన్స్ట్రక్షన్ అయితే ఇచ్చారనమాట, రేకుల షెడ్ తోటి. సో చుట్టూ అంతా కూడా మనకి ఓపెన్ స్పేస్ అనేది ఇచ్చారండి. అలానే సైడ్కి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. సో ఇది కొలతల పరంగా కూడా ఇది స్క్వేర్ బిట్ అనమాట అండి, చాలా బాగుంటుంది. సో మనం తీసుకున్న తర్వాత ఇది కన్స్ట్రక్షన్ అనేది చేయించుకోవచ్చండి. రెంట్స్ అనేవి కూడా చాలా వస్తాయన్నమాట, ఎందుకంటే ఇది బందర్ రోడ్కి చాలా దగ్గరగా వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి గజం సుమారుగా 85,000 అని చెప్తున్నారండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలానే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you.